ఆ హీరోయిన్ డ్యాన్స్ అయితే అసలు హీరో కంటే డబల్ చేసింది. ఆ ఓపిక మెచ్చుకోవచ్చు. హీరో తక్కువ చేశాడు, హీరోయిన్ బాగా చేసింది డ్యాన్స్ మాత్రం. ఊర నాటు చేసింది డ్యాన్స్, మామూలుగా చేయలే. ఫుల్ కామెడీ, యాక్షను, సెంటిమెంట్ అన్ని మిక్సీలు వేసి పక్కన తెప్పాడు అంతే. సినిమా మొత్తం ఓవర్లుగా చాలా అంటే చాలా బాగుంది. సినిమాలకు అర్థం కాకపోతే నేనేం చేయలేను. నాకైతే ఓవర్లుగా నాకు బాగా నచ్చింది కథ, నాకు బాగా టచ్ అయింది కూడా. అది హీరో హీరోయిన్తో డైలాగ్ చెప్పేది కూడా నాకు చాలా బాగుంది. వేసుకొని చించుకుంటారా, చించుకొని వేసుకుంటారా, ఎక్కడ చూపించాలి అక్కడ చూపిస్తారా అన్నది మాత్రం వేరే లెవెల్లో చెప్పాడు. అది
బ్రో త్రివిక్రమ్ బ్రాండ్ కనిపించిందా సినిమాలో?
పక్కాగా ఇజా Mahesh Babu ని కొత్త లుకింగ్లో చూపించాడు భయ్య. ఆయన తీసిన మరొక పోకిరి, మరొక పోకిరి. పోకిరిలో స్టార్టింగే ఎలా మిర్చి వేసిద్ది, దీంట్లో స్టార్టింగ్ కూడా బండి చుట్టూ మిర్చి బైకులు వేసింది అంతే. అక్కడ గ్రీను, ఇక్కడ రెడ్, అంతే తేడా. రెడ్ రెడ్ చూపించేసాడు అందరికి.
సో ఇది బెజవాడ కృష్ణ Review. సాంగ్స్ లానే బ్రో.
సాంగ్ చాలా బాగున్నాయి అన్న. కుర్చీ మడత పెడితే సాంగ్ మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసాం. అదైతే ఆ సాంగ్కి మేము డ్యాన్స్ చేసాం కుర్చీలో, అంత ఊపు వచ్చింది మాకు. మొత్తం ఓవర్లుగా మా దగ్గర ఒక 50 మంది ఉన్నాం, 50 మంది లేచి డ్యాన్స్ చేసాం.
Mahesh Babu ఎలివేషన్స్ బాగున్నాయా?
చాలా బాగున్నాయి. సో కొత్త లుకింగ్, ఆ కళ్ళజోడు పెట్టుకుంటాం కానీ అది కానీ అసలు మామూలుగా లేవు. ఊర నాటు టైటిల్కి తగ్గట్టు సినిమా చూపించాడు లోపల. అది
క్లైమాక్స్ ఎలా ఉంది బ్రో?
క్లైమాక్స్ అయితే అసలు కామెడీగా ఉంది, యాక్షన్ ఉంది. ఎట్లా అంటే మెయిన్ విలన్ బజ్జీలు వేసుకుంటాడు, పచ్చిమిరపకాయ బజ్జీలు. ఆ బజ్జీలు Mahesh Babu తింటాడు. అక్కడ మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసాం, మామూలుగా కాదు ఇక తెలుసా. అలా అంటే మేము అనుకున్నాం ఇతనైనా విలన్ అనుకునేటప్పుడు ఆయన విలన్ కాదు, మెయిన్ విలన్ బజ్జీలు వేసుకుంటా. అసలు అబ్బో వాన్ ట్విస్ట్ మామూలు ట్విస్ట్ పెట్టాల, చాలా బాగుంది, ఫుల్ ఎంజాయ్ చేసాం మేము.
ట్విస్ట్ బాగుందా అయితే?
నాకు ఎమోషనల్ తో నింపేశాను మేడం. నాకు మండేది ఏమీ లేదు. ఆల్రెడీ లోపల కారం అంతా నిండిపోయింది, గుంటూరు కారం అంతా నింపేశాను.
యాక్టర్స్ ఎలా ఉన్నారు? యాక్టర్స్ పర్ఫార్మెన్స్
అమ్మా, మీరు అలా వైకుంఠపురం చూసారా ఎలా?
రమ్య కృష్ణ గారు ఉన్నారు కదా, ఎట్లుంది?
ఆ టైంలోనైతే మేడం పూల గారు మామూలుగా రాలేదు. కృష్ణ గారు మళ్ళీ థియేటర్కి వచ్చినట్టుంది మేడం. ఆ సీన్ చూస్తుంటే అసలు Mahesh Babu అసలు ఈ విధంగా ఉంటాడని చాలా మేడం.
శ్రీలీల యాక్టింగ్ బాగుందా?
ఈ చాలా స్వామి ఈ విధంగా ఈ విధంగా ఎక్స్పెక్ట్ చేస్తామని కళ్ళలో కూడా ఊహించలేదు. Mahesh Babu ని కొత్త ప్రపంచంలో కొత్త కొత్త విధంగా మనకు పరిచయం చేశాడు. త్రివిక్రమ్ రేటింగ్ ఎంత ఇచ్చినా తక్కువ మేడం.
రేటింగ్ ఎంత ఇస్తారు?
అలాంటి సినిమా ప్రపంచంలో అమ్మకు మించిన దైవం లేదని ప్రపంచానికి చాటి చెప్పాడు.
ఏదైనా డైలాగ్ చెప్పండి దాంట్లో.
డైలాగ్ చూస్తేనే చెప్తాడు మేడం. ఈ విధంగా నేను మాస్ ఎక్కి ఫస్ట్ మాస్ ఎక్కించాడు, తర్వాత క్లాస్ ఎక్కించాడు, తర్వాత ఎమోషనల్ ఇచ్చాడు.
మీకేం ఎక్కింది?
నాకు comedy timing, Mahesh Babu comedy timing, most comedy timing అయితే unbelievable, unbelievable, super fantastic, unbelievable.
Thank you.
పోకిరి తర్వాత బ్లాక్ బస్టర్ ర్యాంపేజ్ ఇదే. డాన్సర్ తీసాడు, ఫైట్స్ తీసాడు, అన్ని యాక్టింగ్ ఉంది.
అంటే అంత మ్యాజిక్ ఏం లేదు దీంట్లో, నార్మల్ రొటీన్ స్టోరీ
చూసి సినిమా చూసి మాట్లాడిన అన్న, సినిమా చూసి మాట్లాడిన అన్న. ఉట్టట్టు మాటలు ఎన్ని చెప్తారన్న, ఉట్టట్టు మాటలు ఎన్ని చెప్తారు.
అట్లా అంటున్నారు కదా.
అజ్ఞాతవాసితో కంపేర్ చేయడం కాదు, దాని మీద 100 రెట్లు బెటరు. పవన్ కళ్యాణ్ మీద Mahesh Babu ఎన్నో రెట్లు బెటరు.
అన్న ఇష్టం వచ్చిన వాడు అన్ని చెప్తారు అన్న, ఇష్టం వచ్చిన వాళ్ళు చెప్తారు, ఇష్టం వచ్చిన వాళ్ళు కావాలని నెగిటివ్ రివ్యూలు ఇస్తారు.
పవన్ కళ్యాణ్ మీద Mahesh Babu ఎన్నో రెట్లు బెటరు.
వచ్చి సినిమా చూడండి, అప్పుడు మాట్లాడండి. అసలు కమ్బ్యాక్ ఫిల్మ్ అంటే ఇది Mahesh Babu ది సూపర్ సినిమా ఇది.
ఎట్లా ఉన్నాయి ఫైట్స్, మాస్ కంటెంట్ ఎట్లా ఉంది?
అనే ఎవ్రీథింగ్ వాస్ బ్యూటిఫుల్. అసలు త్రివిక్రమ్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఏమంటారు, పాస్ట్ సినిమాస్ కి కంపేర్ చేసి ఇది కంపేర్ చేస్తే this is completely different. చాలా బాగుంది, చాలా బాగున్నాయి పంచెస్ కానీ కామెడీ కానీ ఎవ్రీథింగ్ వాస్ గుడ్.
త్రివిక్రమ్ మార్క్ డైలాగ్స్ ఉన్నాయి.
ఏ బొంగు నెగిటివ్ రివ్యూలు ఏం నమ్మకండి, వచ్చే సినిమా చూడండి, సంక్రాంతి బ్లాస్ట్ ఇది అంతే. జై బాబు.
ఏం రెస్పాన్స్ ఉందన్న? కూర్చితే సాంగ్ ఎప్పుడు వస్తుంది, డ్యాన్స్ చేద్దాం ఇట్లా అని అన్నికపోయినా స్విచ్ ఆఫ్. అంత హెవీగా ఎక్స్పెక్ట్ చేసినంత లేదు అసలుకి.
ఎందుకు బ్రో లేదా?
నేను డ్యాన్స్ చేద్దాం అనుకున్నా, ఆ సాంగ్ ఎప్పుడు వస్తుంది మెయిన్ ఏం తెలుసా, ఫస్ట్ హాఫ్ బోర్ అనిపించినప్పుడు ఆ సాంగ్ ఎప్పుడెప్పుడు వస్తుంది, ఎప్పుడు సాంగ్ వచ్చినప్పుడు కుచ్చిపాటనా కుచ్చిపాటనా అని అనుకున్నా, కానీ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఫస్ట్ హాఫ్ అయితే మొత్తం ల్యాగ్ ఉంటుంది.
అదేంటి బ్రో బాగుందని చెప్తున్నారుగా బయట టాక్.
బాగుంటే నేను ఎందుకు అబద్ధం చెప్తా బ్రో, తెలుస్తా కదా నేను అబద్ధం చెప్పినాను నిజం చెప్పినాను, ఒక 2-3 రోజులలో తెలిసిపోతుంది.
అంటే త్రివిక్రమ్ మార్క్ కనిపిస్తుందా?
త్రివిక్రమ్ మార్క్ అయితే కొనతలేదు. త్రివిక్రమ్ మార్క్ ఏడ కనబడుతుంది
అన్న సినిమా త్రివిక్రమ్ శ్రీనివాస్ తీసిన సినిమా లాగా లేదన్న, ఎవడో కొత్త డైరెక్టర్ చిన్న పోరగాడు తీసినట్టుంది. Mahesh Babu డయాట్ ఫ్యాన్స్ అన్నాడా?
త్రివిక్రమ్ మార్క్ కనిపించట్లేదు అయితే.
చూడు అన్న ఫ్యాను అన్ననే బాధపడుతున్నాడు
ఎంత సినిమా మొత్తం నా జీవితంలో ఫస్ట్ టైం ఎగరకుండా పడుకొని సీట్లో కూర్చొని చేసిన మొట్టమొదటి సినిమా అసలు త్రివిక్రమ్ సినిమా సార్ దాని డైరెక్టర్.
అన్న. నిన్ను ఈ విషయం కాదన్నా అన్న, ఈ విషయంలో ఒప్పుకోవాలి, ఎందుకంటే
ఎందుకు తీయాలన్న ఫ్యాన్స్ మట్ట కూడా తీయాలా అనకూడదు, కానీ
కాదు ఫ్యాన్ అయ్యి కూడా అన్న ధైర్యంగా ఒప్పుకొని వచ్చు అన్న గ్రేట్. నిజంగా అంటే అర్థం చేసుకోరు కొందరు నెగిటివ్ని.
ఎందుకు తీశాడన్న సినిమా అసలు?
నిజంగా నేను చూస్తున్నా కదా
అసలు త్రివిక్రమ్ శ్రీనివాస్ అయినా దాని డైరెక్టర్ అనిపిస్తుంది నాకైతే నిజంగా. అసలు ఒక్క ఒక్క ఇకనన్నా లేపుతారు, ఇకనన్నా లేపుతారు, ఇకనన్నా లేపుతారు అంటే ఏకా లేదు ఇకా లేదు.
అన్న, సాంగ్ గురించి వెయిట్ చేసినామా డ్యాన్స్ చేద్దామని.
సాంగ్స్ చేద్దామని అంటే ఒక్కడో లేకట్లేదు, ఏడోడాడు పడుకొని ఉండు, ఏం చేయాలి?
బ్రో హీరోయిన్స్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
హీరోయిన్ బాగుంది,
హీరోది బాగుంది, హీరోయిన్ది హీరోది.
ఇద్దరు ఉన్నారు కదా, మీనాక్షి
Mahesh Babu యాక్టింగ్ కూడా బాగుంది. సెకండ్ శ్రీలీలదే, మిగతా ఆ హీరోయిన్ ఏం లేదు.
ఆమె మీనాక్షి చౌదరి అయితే కీలుబొమ్మనే, ఆమెదైతే ఎక్కువ లేదన్న, ఆమెదైతే లేదు. కానీ Mahesh Babu డైలాగ్ డెలివరీ కానీ అన్న స్టైల్ అయితే బాగుంటుంది.
ఒక Mahesh Babu కోసం సినిమాకి వెళ్ళటమే అన్న ఎవరు వెళ్ళినా అంతే.
అదే
ఎలివేషన్ ఎలా ఉన్నాయి?
Mahesh Babu అంతా బాగానే చేసింది కానీ స్టోరీలో దమ్ము లేనిది ఏం చేయలేము మనం,
బాగుంది అన్న. అన్న ఆ ఫైట్లకి కరెక్ట్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చింటే ఇంకా వేరే లెవెల్ ఉండేది, అవునా కదా అన్న?
అంతేగాని సీన్కి సీన్కి మ్యాచింగ్ లేదు. ఏదో వెళ్ళిపోతున్నాడు సినిమా, ఏదో జనాలు చూస్తారంటే చూస్తారని తీస్తారు అట్లా సినిమాలు ఎవడన్నా.
కానీ అన్న ఈ విషయంలో ఒప్పుకోవచ్చు, నువ్వు ఫ్యాన్ అయినా సరే ధైర్యంగా ఒప్పుకున్నావు. కానీ నిజంగా అంటే కొందరు ఒప్పుకోలేరు.
ఎందుకు ఒప్పుకున్నావు ఏంటి? ఏడిపోతుంటే ఓ పక్క అసలు త్రివిక్రమ్ శ్రీనివాస్ అండి సినిమా డైరెక్టర్ అనిపిస్తుంది నాకైతే.
లేదు
టైటిల్ కి Mahesh Babu గారు ఫైట్లు చేస్తా ఉంటే దాన్ని ఇంకా వేరే రేంజ్ కి తీసుకొని పోయి ఉండొచ్చు అనమాట. త్రివిక్రమ్ గారి మార్క్ అనేది చాలా చాలా తగ్గిపోయింది. ఒకటే చెప్తున్నా త్రివిక్రమ్ గారికి, మైకుల ముందు మాట్లాడడం కాదు, సినిమాల్లో కంటెంట్ పెట్టండి మీరు. Mahesh Babu ఫ్యాన్స్ గా చెప్తా ఉన్నాను, మాకైతే కొంచెం లాగ్ అనిపించి కొద్దిగా డిసప్పాయింట్ చేసినట్టు అనిపించింది అన్న త్రివిక్రమ్ గారు. మా Mahesh Babu గురించి చెప్పాలంటే 100కి 300% అవుట్పుట్ ఇచ్చాడన్న. డాన్స్ లో కానీ, లుక్ లో కానీ, ఫైట్స్ లో కానీ, డ్రెస్సింగ్ స్టైల్లో కానీ, ఆ బీడీ తాగే స్టైల్ అసలుకి ఇప్పుడుండే ట్రెండింగ్ లో అందరూ సిగరెట్లు సిగాలు తాగుతారు, కానీ Mahesh Babu గారు బీడీ తాగే స్టైలే దాన్ని కొత్తగా ట్రెండ్ సృష్టించాడన్న. ఒక ముక్కలో చెప్పాలంటే ట్రెండ్ సెట్ చేస్తే Mahesh Babu గారు ట్రెండింగ్ లో ఉంటది, ఆ విధంగా ఉందన్న సినిమా అవుతే. కాకపోతే ఏంటంటే త్రివిక్రమ్ గారు దాన్ని ఏం చేశారో ఇంకా మనం ఆలోచించుకుంటే మన బుర్రకే అర్థమవుతుంది అనమాట.
బ్రో కుర్చీ సాంగ్ ఉంది కదా, దానికి రెస్పాన్స్ ఏంటి బ్రో హాల్లో?
రెస్పాన్స్ మామూలుగా లేదన్న. కుర్చీ సాంగ్ అసలు కుర్చీ కాదన్న మడత పెట్టింది, ఆడియన్స్ మైండ్ మడత పెట్టాడన్న Mahesh Babu. డ్యాన్స్ అసలు ఏందన్న ఫాస్ట్ బీట్, అసలు ఫ్లోర్ దద్దరిల్లిపోతా ఉందన్న Mahesh Babu fast beat dance వేస్తా ఉంటే. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇంత బాగా డ్యాన్స్ వేస్తాడని. డ్యాన్స్ అయితే ఇరగదీశాడన్న. రమ్యకృష్ణ గారితో Mahesh Babu గారి సీన్స్ ఉన్నాయన్న, అసలు ఆ సీన్స్ మదర్ సెంటిమెంట్ అయితే చాలా కనెక్టివిటీగా అవుతాను. ఆ సీన్స్ 10 నుంచి 12 నిమిషాలు ఉన్నాయి, ఇంకొక 30 నుంచి 40 నిమిషాల్లో కానీ స్టోరీ లాక్కొని వచ్చింటే ఇంకా చాలా బెటర్గా ఉండేదని.
ట్విస్ట్ బాగుందా బ్రో?
ఆ ట్విస్ట్ బాగుందన్న. ట్విస్ట్ ఏంటంటే అదే ఇంకా 30-40 నిమిషాలు ముందే కానీ ఆ ట్విస్ట్ కానీ రివీల్ చేసి ఇంకా కంటెంట్ ఉంది దాంట్లో లాగాల్సి ఉంటే చాలా పాయింట్లు ఉన్నాయన్నమాట. త్రివిక్రమ్ గారు కొంచెం దాంట్లో తగ్గారనే చెప్పొచ్చు అన్న.
క్లైమాక్స్ ఎలా ఉంది?
క్లైమాక్స్ ఓవరాల్గా బాగానే ఉందన్న, బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఎక్స్పెక్టేషన్ చాలా పెట్టుకున్నాము, కానీ త్రివిక్రమ్ గారు కొంచెం తగ్గించేశారని అనుకోవచ్చు అంతే.
ఎలివేషన్ బాగున్నాయి Mahesh Babu?
ఎలివేషన్స్ అసలుకి ఇంకా బాగా చూపించాల్సి ఉందన్న, ఇంకా చాలా బాగా చూపించాల్సి ఉంది. కట్అవుట్ Mahesh Babu లుక్స్ ఏంటంటే చాలా స్టైలిష్ గా ఉంది, రఫ్ లుక్ ఉంది, అసలు మాస్ లుక్ ఉంది, అన్ని లుక్స్ ఉంది. ఆ మిర్చి యార్డ్ లో ఫైట్ అసలు అయితే పీక్స్ అనే చెప్పొచ్చు. ఆ ఫైట్స్ కి తమన్ గారు బీజిఎం సెట్ కాల అంతే. అదొకరు డిసప్పాయింట్ లోన Mahesh Babu ఫ్యాన్ గా నేను చెప్తున్నాను, Mahesh Babu ఫ్యాన్స్ కూడా చాలా మంది చెప్తున్నాను, చాలా మంది కొద్దిగా డిసప్పాయింట్ అవుతున్నారు, నేను డిసప్పాయింట్ అయినా అన్న. ఓడే చెప్తా ఉన్నాను, నెక్స్ట్ సినిమా రాజమౌళి గారితో వస్తుంది అనమాట, అది కొడతాడన్న అది ఖచ్చితంగా Mahesh Babu గారు. ఆ సినిమాతోటి ఏంటంటే మనం టాలీవుడ్ బాలీవుడ్ పాన్ ఇండియా అనుకుంటున్నాం, ఆ సినిమాతోటి హాలీవుడ్ లో తోటి వెళ్ళిపోతాడని చెప్తున్నా. జై Mahesh Babu, జై ఎంబీ. Thank you.
Taste రావాలంటే మిక్స్ చేయాలి లెమన్.
ఓపికతో ఉండండి, నెగిటివ్ టాక్ వినకండి, మా మహేష్ కోసం రండి అంతే, వేరే లెవెల్ ఉంది అంతే.
నెగిటివ్ చెప్పాలి ఒకటే చెప్తున్నా, పిల్లలు తాగుతారు బూస్ట్, నెగిటివ్ అన్నాడు వేస్ట్.
Thank you.
Bro కుర్చీ సాంగ్ రెస్పాన్స్ ఎలా ఉంది బ్రో హాల్లో?
కుర్చీ సాంగ్ అయితే నిజంగా
మేము కుర్చీలు ఎరగొడదామంటే ఐమాక్స్ వాళ్ళు కొడతారు బ్రో, కుర్చీలు ఎరగొట్టలేం బ్రో, ఏం చేయాలి బ్రో? కుర్చీలు తెచ్చుకుందామంటే లోపలికి ఎంట్రీ లేదు బ్రో, ఏమి చేయలేం బ్రో.
మూవీస్ కు టెంపుల్ లాగా మాకు
కొత్త ర్యాంప్ పడిపోయింది, కొత్త ర్యాంప్ పడిపోయింది.
కాదు అన్న ఇది వినండి,
ఆడుకుంది బాగుంది బ్రో, చాలా చాలా అంటే చాలా బాగుంది.
ఇది బాగలేదన్న వాళ్ళకి ఒకటే చెప్తా, గుర్తుపెట్టుకోండి, బాగుందనే చెప్తా, బాగుందనే అంతే. సినిమాలో హైలైట్ అన్న ఆ కుర్చీని మడత పెట్టి
అదే అన్న, అదే హైలైట్.
హైలైట్ ఏంటంటే మన మహేష్ అన్న లుంగి కట్టి ఆడినాడు, అదే హైలైట్.
ట్విస్ట్ బాగుంది బ్రో.
ట్విస్ట్ అయితే అసలు ఊహించని ట్విస్ట్లు నిజంగా మూవీలో అయితే. క్లైమాక్స్ లో కూడా
షాకులు జలకులు దెబ్బ మీద దెబ్బ.
ఆ దెబ్బ మీద దెబ్బ బాగలే అన్నాడు అబ్బా.
క్లైమాక్స్ ఎలా ఉంది?
క్లైమాక్స్ నిజంగా నా ఎనుకుంది ఐమాక్స్ సూపర్ గా ఉంది. క్లైమాక్స్ సూపర్ క్లైమాక్స్ బ్రో, కూల్గా వెళ్ళిపోయింది మూవీ నిజంగా. త్రివిక్రమ్ గారు అయితే Mahesh Babu కాదనా, పిల్లలు తింటారు బబుల్ గమ్ము, క్లాస్ నుంచి మాస్ చేశాడు త్రివిక్రమ్.
Mahesh Babu ఎనర్జీ ఎలా ఉంది?
త్రివిక్రమ్ నిజంగా
త్రివిక్రమ్ గారి బ్రాండ్ కనిపిస్తుందా సినిమాలో?
కనిపిస్తుంది అన్న, నిజంగా బ్రాండ్ మొత్తం మాస్. నిజంగా క్లాస్ లో మాస్ అని చూపించాడు అన్న. మనం ఫుల్ మాస్ చూసి ఉంటాం కానీ క్లాస్ నుంచి స్లోగా మాస్కి వెళ్ళిపోయింది మూవీ.
అన్న మదర్ సెంటిమెంట్ ఎలా ఉంది అన్న?
Mother sentiment
బాగుందన్న మదర్ sentiment ఎన్నో చూసాం, చాలా బాగుంది సినిమా.
mother మొత్తం చింపేశాడు బ్రో.
mother sentiment priceless అన్న, ఎండ్లెస్.
త్రివిక్రమ్ మార్క్ కనిపించలేదు. ఆహా. అంటే నార్మల్ రొటీన్ స్టోరీతోనే వచ్చాడు. లైక్ ఎప్పుడు అలా అత్తారింటికి దారేది నుండి ఎట్లయితే వస్తుందో మూవీ సేమ్ అదే సెంటిమెంట్తోనే వర్కౌట్ అయింది సినిమా.
కుర్చీ సాంగ్ దానికి రెస్పాన్స్ ఎలా ఉంది థియేటర్లో?
చాలా హై లెవెల్ ఉండే రెస్పాన్స్, చాలా బాగుంది. కుర్చీ మడత పెట్టే సాంగ్.
ట్విస్ట్ బాగుందా?
ట్విస్టా? ఏం ట్విస్ట్? ఏం ట్విస్ట్?
ట్విస్ట్ ఉందంట కదా బ్రో సినిమాలో.
ట్విస్ట్ ఏం లేదు. ఏముంది ట్విస్ట్? నార్మల్ సేమ్ అమ్మ సెంటిమెంట్, స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అదే ఉంటుంది స్టోరీ అంతా. ట్విస్ట్ అనేది ఏం లేదు, normal regular family entertainment.
మరి క్లైమాక్స్ ఎలా ఉంది?
క్లైమాక్స్ చాలా ల్యాక్ చేశాడు. అది చేయకుండా జనరల్గా పెట్టేస్తే అయిపోతుండే. ఇది ఎట్లా అంటే కొంచెం సీరియల్స్ అట్లా అట్లా వెళ్ళిపోయింది సినిమా. బాగానే ఉంది. లైక్ 3 సాంగ్స్ బాగున్నాయి.
సాంగ్స్ ఎలా ఉన్నాయి బ్రో? సాంగ్స్
3 ఇవ్వచ్చు లైక్ ఓవరాల్ 5కి.
3 రేటింగ్. త్రీలో పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
ఎవరు శ్రీలీల చాలా బాగా చేస్తుంది, energetic performance from her. And Mahesh Babu కూడా లైక్ బాగా చేస్తాడు ఎప్పట్లాగానే. కానీ Mahesh Babu కొంచెం ఎట్లా అంటే ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా దగ్గర అవ్వాలని చూస్తున్నాడు, కానీ కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తే బాగుంటుంది.
ఎలివేషన్స్ బాగున్నాయా?
ఎలివేషన్స్ నార్మల్ సేమ్ ఒక ఫ్యామిలీ మూవీకి ఎట్లా అయితే ఉంటే అలానే ఉన్నాయి. ఫైట్ సీన్స్ కానీ లైక్ డ్యాన్స్ బాగా చేస్తాడు ఈ సినిమాలో. And everything was good.
Screens ఎక్కువ 3 డేస్కి ఎక్కువ ఇచ్చేసారు కాబట్టి కలెక్షన్స్ అయితే వస్తాయి. బట్ ఓవరాల్గా ఏంటంటే ఫ్లాపే అంటారు మామూలుగా, అంటే ఎక్కువ జనాలకి.
ఎందుకంటే ఆ సినిమా అటర్ ఫ్లాప్. ఆ Mahesh Babu ఆ మడత మడత సాంగ్ అన్నారు. Mahesh Babu మన త్రివిక్రమ్ ఇద్దరు మడత పడిపోయారు. ఆల్రెడీ వాళ్ళని మడత పెట్టేసారు.
అన్న ఒక నిమిషం అన్న, మహేష్ బాబు ఫ్యాన్.
అరే నువ్వు ఏడవకరా, 3 సంవత్సరాల తర్వాత ఎస్ఎస్ రాజమౌళి గారు ఇస్తారు cinema.
Pan world,
Pan Indian, pan world, ఏదో వరల్డ్, ఆ వరల్డ్లో హిట్ అవుతాడు.
pan world అన్న.
అప్పటిదాకా జర ఏడవకు, ఎప్పటిదాకా నువ్వు కొంచెం మనసులో బాధ పెట్టుకోకు.
జాపనీస్ హీరో నీ దానిలో
అట్లాంటివి కాక నువ్వు ఆత్మహత్యలు అస్సలు చేసుకోకు, వినురా, ఆత్మహత్యలు అట్లాంటి ప్రయత్నాలు చేయకు.
లే అన్న, బాధ లేదన్న,
నువ్వు సినిమా బాగాలేదురా, అట్టర్ ఫ్లాప్ ఫ్లాప్ అయిందని చెప్తే మళ్ళీ అదే మాట ఇటు ఇటు అంటావు.
సినిమా బాగుందన్న.
కారం బ్రో చెప్పు.
త్రివిక్రమ్ బ్రాండ్ కనిపిస్తుంది అది సినిమాలో.
త్రివిక్రమ్ది అసలు త్రివిక్రమ్దేనా, త్రివిక్రమే డైరెక్షన్ చేసిండా అని డౌట్ ఒకటి నాకు ముఖ్యంగా. విన్నావా? త్రివిక్రమ్ ఇట్లాంటి సినిమాలు తీస్తాడా? అజ్ఞాతవాసి కానీ అద్మానంగా ఉంది ఈ సినిమా. విన్నావా? ఏం స్టోరీలు ఏం తెలియదు, కానీ సాంగ్లు, ఆ సాంగ్ రెండు సాంగ్లవి శ్రీలీల ఒక్కతే జబర్దస్త్ ఆడుతుంది.
కుర్చీ సాంగ్ రెస్పాన్స్ ఎలా ఉంది? కుర్చీ సాంగ్ ఎలా ఉంది?
కుర్చీ అదే చెప్తున్నా కదా భయ్య, ఆ రెండు ఇంకో కుర్చీ సాంగ్ ఒకటి, ఇంకొకటి సాంగ్, ఆ రెండు సాంగ్లలో శ్రీలీల ఒక్కటే స్టెప్లు మంచిగా చేస్తుంది. ఆ Mahesh Babu ఆడనీకే రాదు, అంత పొడుగు ఉన్నోనికి ఎట్లా ఆడనీకి వస్తుంది? ఆ ఎన్టీఆర్ కన్నా ఇచ్చేది ఉండే జబర్దస్త్ ఆడిపిస్తుంది. ఓసారి ఎన్టీఆర్తోని శ్రీలీల తీయాలని నేను కోరుకుంటున్నా. రామ్ చరణ్తోని, అల్లు అర్జున్తోని, వీళ్ళు డాన్సర్లు, వీళ్ళతో తీయాలి. ఇట్లాంటి వాళ్ళతో తీసి ఏం ఫైదా? ఆయనకు డాన్స్ రాదు. కాలిపిల్లి మహేష్ బాబే చెప్పిండు ఆమెతో నేను ఆడలేకపోయినా అని. ఓకేనా?
మదర్ సెంటిమెంట్ బాగుంది కదా బ్రో?
మదర్ సెంటిమెంట్ లాస్ట్ బాగుంది భయ్య, అదొకటి మదర్ సెంటిమెంట్ ఒకటి మంచిగా ఉంది.
క్లైమాక్స్ ఎలా ఉంది?
క్లైమాక్సే అదే మదర్ సెంటిమెంట్. ఇక తర్వాత సినిమా మొత్తం పోయింది. అసలు స్టోరీ ఫస్ట్ హాఫ్ ఎందుకు తీసిండు అర్థమైతలేదు. ఆ సెకండ్ హాఫ్లో లాస్ట్కు ఆ మదర్ సెంటిమెంట్ ఒకటే, అదంతే తప్ప ఇక రెండు పాటలు.
యాజ్ యూజువల్ Mahesh Babu చాలా బాగా చేశాడు. అదే చెప్తున్నా కదా, త్రివిక్రమ్ సినిమా లాగా ఏం అనిపించాలి. ఒకప్పుడు త్రివిక్రమ్ సినిమా అంటే అంత ఎక్సైట్మెంట్ ఉండే, చూడాలని అనిపించేది. అసలు ఆ ఫ్లేవర్ ఇక్కడ లేదు,
శ్రీలీల
అంత ఎక్కువ ఏం లేదు. Okay, Sreeleela as usual dance ఇద్దరు కొట్టింది. శ్రీలీల వల్ల ఏమో Mahesh Babu ఇంకా చాలా బాగా చేశాడు. ఎట్లుంటుంది లాస్ట్ డిట్టో కదా.
అంటే అన్ని మూవీస్ కలిపి పెట్టారు.
హనుమాన్ ఇంకా చూడలేదన్నా.
మ్యూజిక్ అన్ని మూవీస్ ని కలిపి పెట్టారు
అంతే కదా. రాలేదు.
ముక్కలో మూవీ చెప్పాలంటే నాగార్జున గారే, ఇంకా అంతకుమించి చేయలేదు. Thank you.
Bro, Trivikram brand కనిపిస్తుంది సినిమాలో?
ఏది
త్రివిక్రమ్ గారి బ్రాండ్ ఉంటది కదా అప్పుడే.
ఆ త్రివిక్రమ్ ఏది మన గుంటూరు కారమా? గుంటూరు కారం త్రివిక్రమ్ కన్నా ఆ కుర్చీని మడతపెట్టి త్రివిక్రమ్ కొట్టాలి సినిమా. ఎందుకంటే ఈ సినిమాలో ప్లస్లు ఏమైనా ఉన్నాయంటే త్రివిక్రమ్ గారు కాదు, బాబు గారే. సినిమాకి dance, fights, elevations, background score, comedy, satirical ఇవన్నీ కూడా బాబు గారికి ఇద్దాం. స్టోరీ పరంగా చూస్తే త్రివిక్రమ్ గారు చాలా కొంచెం మైనస్ అయింది సినిమా. అందరికీ పండగ టైం కాడికి అందరికీ నచ్చుతుంది, కానీ క్రెడిట్ అంతా కూడా ప్లస్ పాయింట్లు ఎన్ని అయితే ఉన్నాయో అన్ని Mahesh Babu గారికి ఇద్దాం, మైనస్లు ఎన్ని అయితే ఉన్నాయో అన్ని త్రివిక్రమ్ గారికి ఇచ్చేద్దాం.
కుర్చీ మడత పెట్టిన సాంగ్ బాగుందా?
చాలా బాగుంది డ్యాన్స్. ఇప్పుడు శ్రీలీల మనకు తెలుసు డ్యాన్స్ ఎలా అవుతుందో, శ్రీలీలకి తగ్గట్టుగానే బాబు గారు కూడా డ్యాన్స్ చేయడం జరిగింది. కానీ అదే కుర్చీ మడత పెట్టి త్రివిక్రమ్ కొట్టాలి, అలా ఉంది స్టోరీ అయితే. ఒక రకంగా చెప్పాలంటే పర్లేదు, బ్లాక్ బాస్టర్ సూపర్ హిట్ నేను చెప్పను, కానీ సినిమా బాగుంది. పండగ టైంలో అందరికీ నచ్చుతుంది, ప్రతి ఒక్కరు చూడండి. అవుట్ ఆఫ్ రేటింగ్ సినిమా 2.5 వరకు మనం ఇవ్వచ్చు.
క్లైమాక్స్ ఎలా ఉంది బ్రో?
క్లైమాక్స్ ఎలా ఉందంటే అల వైకుంఠపురం సినిమా మనం చూసాం కదా, అజ్ఞాతవాసి సినిమా మనం చూసాం కదా, ఈ రెండు మిక్స్ అయితే క్లైమాక్స్ అది అలా ఉంది. ఒక రకంగా అంటే Mahesh Babu గారు ప్లస్ సినిమాకి. మరి ఇదే అన్న సేమ్.
బాగుందంట
ఇంకా నీకు మదర్ సెంటిమెంట్ అంటే చెప్తున్నానా, మైనస్ ఏదైనా ఉంటే ఆయనకి ఇచ్చేద్దాం త్రివిక్రమ్, ప్లస్ ఏమైనా ఉంటే బాబు గారికి ఇచ్చేద్దాం. అది ఎందుకంటే సినిమా బాబు గారి కోసం చూస్తారు, త్రివిక్రమ్ కోసం చూడరు సినిమా, బాబు గారి కోసం. ఇప్పుడు ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. నిన్న premiere show Hanuman cinema premiere show వేశారు. అక్కడ హీరో గొప్పతనం లేదు, అక్కడ డైరెక్టర్ గొప్పతనం ఉంది, ప్రశాంత్ వర్మ గొప్పతనం ఉంది, కానీ ఇక్కడ హీరో గొప్పతనం. సినిమాలు కొన్ని కొన్ని సినిమాలు కొన్ని కొన్ని రకాలుగా మనం చెప్పుకోవచ్చు. ప్రశాంత్ వర్మ అనే వ్యక్తి 250 350 కోట్లు అంటే మన ఆదిపురుష్ సినిమా తీశాడు ఓం రావుత్, నాకు ఇచ్చాడు కింద 25 కోట్లు పెట్టి సింపుల్గా ప్రశాంత్ వర్మ బ్రహ్మాండ సినిమా తీసుకున్నాడు. ఆ క్రెడిట్ అంతా ప్రశాంత్ వర్మ. ఈ సినిమా గుంటూరు గారి క్రెడిట్ అంతా కూడా బాబు గారిదే, మైనస్ అంతా త్రివిక్రమే. అంతమంది చెప్పడానికి ఏం లేదు సినిమా.
బ్రో గుంటూరు కారం సప్ప వాళ్ళే బ్రో.
ఆ నోట్లకి కారం కొట్టు ఎడుతుంది అదే.
బ్రో ఆ కారం తెచ్చుకొని ఒక్కసారి గుంటూరు కారం కింద పెట్టుకుంటే చాలా వేడిగా ఉంటది బ్రో, మంట అయితే తట్టుకోలేం బ్రో. అది బ్రో గుంటూరు కారం, ఇక నేను చెప్పలేను బ్రో.
ఏషియాలోనే మిర్చికి ఏషియాలోనే పెద్దది ఎక్కడ ఉందంటే గుంటూరులో ఉంది.
గుంటూరులోనే ఆ గుంటూరు కారం ప్యాంట్ అనగా వేసుకుంటే అమ్మో చెప్పలేం బ్రో.
కారం ఫుల్ ఘాటు, గుంటూరు కారం అంటే ఫుల్ ఘాటు.
అదైతే.
శ్రీలీల నువ్వేనా హాటు.